ముదిరాజుల్లో నుండి రాజకీయ నాయకులుగా ఎదిగిన వాళ్ళు మన ముదిరాజుల కోసం కొట్లాడి మనకు కావలసినటువంటి ఫలాలను మనము దక్కించుకోగలుగుతామంటారా?
అదే ముదిరాజు కులము అనేది ఒక పౌరుషమైన కులం. వాడు ముదిరాజు కులం దిక్కు లేకుండా పౌరుషం ఎక్కువ ఉంటది. నిజంగా ముదిరాజుకు పుట్టినోడైతే ముదిరాజు కోసం ఖచ్చితంగా కొట్లాడతాడు. నిజంగా ముదిరాజు రక్తం ఉన్నోనికి ముదిరాజు గురించి జాతి అన్యాయం అవుతుంటే బాధ అనిపిస్తుంది. ముదిరాజు జాతి హక్కులు కోల్పోతుంటే బాధ అనిపిస్తుంది. ముదిరాజు నేను చెప్తున్నా కదా, నిజంగా ముదిరాజు రక్తం ఉంటే, నిజంగా ముదిరాజుకే పుడితే ఖచ్చితంగా పౌరుషం ఉంటది. దానికి ఖచ్చితంగా జాతి కోసం నిలబడతాడు, చేస్తాడు.
ముదిరాజులను
ఇక ముదిరాజులకు రాజకీయంగా ఎదిగినాక మోసం చేసినోడు అంటే వాళ్ళని ముదిరాజుల కింద కౌంట్లకు తీసుకోవద్దు. ముదిరాజుని చెప్పుకోవడమే మన జాతికి అది సిగ్గుచేటని నేను అనుకుంటున్నాను. అడు రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదిగి నాకు ముదిరాజు ఓట్లు సరిపోతాయా, ముదిరాజులతో నేను ఎమ్మెల్యే అవుతానని ఎవడైతే అంటాడో వాడిని మనం జాతి కిందకి పరిగణలోకి తీసుకోవద్దు అసలే. ఎవడైతే ఖచ్చితంగా ముదిరాజుకే పుట్టినవాడు అవుతాడో వాడు ఖచ్చితంగా జాతికి సేవ చేస్తాడు. ఎక్కడున్నా జాతికి సేవ చేస్తాడు, ఏదో రకంగా, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అయినా కూడా జాతికి సేవ చేస్తాడు. వాడే పక్క ముదిరాజు అని మనం అనుకోవాలి.
మన ముదిరాజులు ఎవరైతే రాజకీయంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారో కింది స్థాయి నుండి వాళ్ళని వాళ్ళు పాపం వాళ్ళు అనుకున్న గమ్యం చేరకముందే వాళ్ళని మీదున్న వాళ్ళే లాగేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు మనము ఎట్లా సహకరించుకుంటే మనం ఈ రాజ్యాధికారానికి వెళ్ళగలుగుతాం? ఇట్లాగే కంటిన్యూ అయితే మనం వెళ్ళగలుగుతాం ఆ రాజ్యాధికారానికి?
అంటే ముఖ్యంగా నేను ఏమంటున్నా అంటే రాజకీయంగా ఎదగాలంటే మొదలు మన ఇంట్లో ఫస్ట్ మనకు సపోర్ట్ తీసుకోవాలి. మన సంఘంలో మనం చైతన్యం చేయాలి. మన సంఘంకు ఫస్ట్ సేవ చేసినాక ఇంకా నాలుగు పేద వర్గాలను, బడుగు బలైన వర్గాలను మనం కలుపుకొని ఎప్పుడైతే మనం సేవ చేస్తామో, ప్రజలలోకి వెళ్ళిపోయి ఎప్పుడైతే మనం పట్టు సంపాదిస్తామో అప్పుడు రాజకీయంగా మనం ఎవడు ఆపలేరు మనల్ని, ఎవరు ఆపలేరు. ఎందుకంటే నేను ఈ 5-6 సంవత్సరాల అధ్యక్షులని కూడా గమనిస్తున్నా కదా, ముదిరాజులు అంటే అగ్రవర్ణాలకు వాస్తవానికి భయం అనేది ఉంది లోపల. ఆ భయం అనేది మనము ఖచ్చితంగా నిలబెట్టుకోవాలంటే మనం చైతన్యం ఉండాలి, ఓటు చైతన్యం చేయాలి. ఓటు చైతన్యం ఎప్పుడైతే చేస్తామో ఖచ్చితంగా రాజకీయంగా ఎదుగుతాం. ఒక్కసారి నువ్వు నామినేషన్ వేసి నువ్వు ఓట్లు వేయించుకో, ఒక 20,000 ఓట్లు నీకు పడ్డాయనుకో, ఆటోమేటిక్ ఓడిపోయినా ఒక్కరు గెలుస్తాడు, మిగతా పార్టీలన్నీ దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. అరే వీనికే పార్టీ టికెట్ ఇస్తే 20,000 మనం కలిసేది, మనం 5,000తో ఓడిపోయినాం, మనం 10,000తో ఓడిపోయినాం. అదే ముదిరాజుకు టికెట్ ఇస్తే 20,000 ఓట్లు యాడ్ అవుతాయి. ఏ పార్టీకైనా 30 నుంచి 40,000 ఓటు బ్యాంకింగే ఉంటది. గెలవడానికి 60,000 కావాలి. మనము 40 కాన్స్టిట్యున్సీలలో ఎక్కడ కూడా 50,000కు తక్కువ లేదు. ఆ 50,000కి ఎంత తక్కువ 30,000 మనం పడ్డాయి అనుకో, ఆ 40 30 70 అవుతాయి.
ఎందుకు గెలవం? కానీ ఫస్ట్ జాతికి సేవ చేయాలి. ఎంత డబ్బున్నా జాతికి సేవ చేయకుండా జాతి ఒట్లు పడాలంటే పడాయి. జాతికి సేవ చేయాలి, మంచి చెడుకు నిలబడాలి, హక్కుల కోసం పోరాటం చేయాలి, హక్కుల కోసం పార్టీని పక్కకు పెట్టి గలమిప్పాలి, రోడ్ ఎక్కాలి, అప్పుడు నీ జాతిని అనుకుంటుంది.
పార్టీలకు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ మన ముదిరాజ్ జాతికి ఇవ్వలేకపోతున్నారు. కారణం ఏమై ఉంటుంది అంటారు?
అంటే కారణం ఏమంటే నేను మొదలే చెప్పిన, మనల్ని విడదీసి పాలిస్తూ అగ్రవర్ణాలు, అది మనం గమనిస్తలేము. దాన్ని మనం అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించేసేసి రాజకీయంగా ఎదగడానికి మనం ఓటు చైతన్యం చేసి ఏ పార్టీలో అయితే మనకు మంచి నాయకులు గెలిచే అవకాశం ఉందో వాళ్ళను మన ఓటు చైతన్యం గెలిపించే ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తున్నామంటే పార్టీకి ఇచ్చినంత విలువ కులంకు సంఘంకి ఇస్తలేము.
అదే సార్. అవును.
అదేమైపోతుందంటే అరే నీ అమ్మ వాడు కాంగ్రెస్ పార్టీరా, అరే వీడు బీజేపీ పార్టీరా అని మనమే విడదీస్తున్నాం. విడదీసేసరికి ఎదుటోళ్ళకి అవకాశం దొరుకుతున్నది. ఇప్పుడు మనం ఏ ఊర్లో అయితే సర్పంచ్గా నిలబడి మన క్యాండిడేట్ ఉన్నాడో ఊరు మొత్తం మనోంతో ఉన్నారనుకో, అప్పుడు పక్కోనికి కూడా ఆలోచన వస్తారు, అరే వీనికి సపోర్ట్ అంతా వన్ సైడ్ ఉన్నారు, వీడు గెలుస్తాడు అని ఆ దాంతో ఓట్లు పడతాయి. మన దిక్కు కొంచెం మంది మనోడే ఇంకొక సైడ్ ప్రచారం చేస్తే వానికి ఏమైపోతుంది అంటే వాని కులం అంటే వానికి సపోర్ట్ లేడు రా భయ్, వానికి బయట వాడు ఓడేస్తాడని ప్రచారం అయిపోయేసరికి ఎదుటి గెలుస్తున్నాడు.
చిన్నగా
మండల అధ్యక్షుడు అయి ఉండి నువ్వు గ్రామంలో నీ చేతిలో పెట్టుకోలేకపోతే మండలానికి గ్రిప్ రాదు. ఎప్పుడైతే నీ విలేజ్ నీ సంఘము నువ్వు సేవ చేసి వాళ్ళని ఐక్యత తీసుకొచ్చుకుంటావో దాన్ని చూసి ఆదర్శంగా తీసుకోవాలి. పలానా గ్రామం ఆదర్శంగా తీసుకోవాలి, పలానా దగ్గర పలానా కులములు ఇట్లున్నారు, మనం కూడా అట్లా ఎందుకు కావద్దు అని ఆలోచన తీసుకొచ్చేసేసి అక్కడ మెజార్టీ మండలం ఒక మండలంగా యూనిటీ తీసుకున్నప్పుడు ఏ ఊర్లో మనకు మెజార్టీ ఉన్నది అక్కడ మనం నిలబెట్టి, పక్క ఊర్లో మనకు మెజార్టీ తక్కువ ఉంది కదా పక్క కులమునికి మనం సపోర్ట్ చేసి ఆ కులముని మన ఊర్లో సపోర్ట్ తీసుకోవాలి. ఈ అగ్రవర్ణం ఉన్న రోజులు మన బతుకులు మారాయి, మనం రాజకీయంగా ఎదిగాం.
మనకు అందనంత లెవెల్లో వాళ్ళు ఎత్తులు వేయగలుగుతున్నారు. దాన్ని ఇంకా మనం గ్రహించలేకపోతున్నాం. ఇంకా మనం వాళ్ళని రీచ్ కావడానికి ఇంకెంత టైం పట్టొచ్చు మనకు?
డబ్బు ఎట్లా అయిపోతుంది అంటే వాడు పుట్టిన నుంచే వాడు ఆర్థికంగా గట్టిగా ఉంటాడు, ఆర్థికంగా గట్టిగా ఉంటాడు, మంచి చదువులు చదివిస్తాడు, మంచి ఫుడ్ పెడతాడు, వాడు ఎదిగిపోతాడు. మనం ఏంటంటే స్కూల్ నుంచి రాగానే బుక్కులు పడేయాలి, మనం పని చేసుకున్నాక మనకి వెళ్ళదు, మనకు వేరే ఆలోచన వస్తలేదు. కష్టం చేసుకుని రెండు పూటల భోజనం ఎట్లా వస్తుంది, రెండు పూటలు రెండు బట్టలు ఎట్లా వస్తాయి, మనకు పండుగ వస్తే ఫలాలు ఎట్లా వస్తాయి, అదే ఆలోచన తప్ప ఈ ఆలోచన వస్తలేదు. మనం విద్యాపరంగా ఎదిగించిన తర్వాత మనకు వాళ్ళకు ప్రోత్సహించాలి. గ్రామాలల్లో మనము మండలంలో ప్రోత్సహిస్తే విద్యాపరంగా ఆర్థికంగా ఎదగడానికి మనం ప్రోత్సహించి అవగాహన కల్పిస్తే అప్పుడు ఖచ్చితంగా ఈ బీసీ కులాలు ఎస్సీ ఎస్టీలు అందరితో కలిపి మనం రాజకీయంగా ఎదగడానికి ఆస్కారం దొరుకుతుంది.
ఆర్థికంగా ఎదగలేకపోతే మనం రాజకీయంగా కూడా ఎదగలేము. ఆర్థికంగా ఎదగాలంటే విద్య ఖచ్చితంగా ఉండాలి. విద్యాపరంగా ఉంటే నాలుగు ఆలోచనలు వస్తాయి, నాలుగు రకాల ప్లానింగ్స్ చేసుకుంటాం, నాలుగు బిజినెస్ చేయగలుగుతాం. లేదంటే ఏదో ఒకటి. ఇప్పుడు తెలివి వచ్చిందంటే ఉపయోగపడితే కూడా వాళ్ళు 10 రూపాయలు ఇస్తారు, అట్లా కూడా ఎదగవచ్చు. నాలుగు దారులు ఉంటాయి చదువుకున్నోనికి. ఈ చదువు లేనివానికి ఒకటే దారి ఉంటుంది, గడపార పార, గడపార పార తప్ప వేరే ఆలోచన రాదు చదువు లేకపోతే.
ఇప్పుడు అవి కూడా లేవు కదా అన్న. గడపర పార చేద్దామన్నా కూడా అంత బీఆర్ఓలే అత్తురు కదా మనకు పొలాలు అవి.
అంటే వలస పోతున్నారు కదా, గ్రామాల దొరకకపోతుండొచ్చు, పట్టణాలకు వలస పోతున్నారు, ఇక్కడ లేక గల్ఫ్ కంట్రీలకు వలస పోతున్నారు. ఈ ప్రభుత్వం పరంగా ఉన్నాయి కూడా మనం ఫలాలను లబ్ధి చేకూర్చినట్టు చేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా ఒక మైనసే కదన్న. ఇప్పుడు మనోళ్ళు ఇక్కడ పనులు లేకపోవడం వల్ల మన వాళ్ళు దుబాయ్కి వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళడం వల్ల మన ఓట్ బ్యాంక్ కూడా తగ్గుతుంది కదా ఇక్కడ.
ఓటు బ్యాంక్ అంటే ఎలక్షన్స్ అప్పుడు మనము వాళ్ళని పిలిపించుకోవాలి. 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి కదా, ఆ ఎలక్షన్ కన్నా ముందు వాళ్ళకు మనం ఇచ్చేయాలి. అరే పలానా అవకాశం వచ్చింది, ఈ ఒక్కసారి మీరు వచ్చి చేసిపోరి, ఈ టైంకు రండి. ఎప్పుడో సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి వస్తారు కదా, ఆ వచ్చినప్పుడు అరే ఒకటేసారి వస్తుంది మనకు అవకాశం, మళ్ళీ మళ్ళీ రాదు, ఈ వచ్చిన దాన్ని మనం వినియోగించుకోవాలి. ఒక్కసారి వచ్చి ఓటు వచ్చి వేసిపోవాలి, ఓటు వేస్తేనే మనిషి బతుకున్నట్టు అని చెప్పాలి వాళ్ళకి.
ఇప్పుడు మనకి ప్రైవేట్ లో వెళ్ళి చదువుకునేంత స్తోమత లేదు.
స్తోమత మనకు ఉంటుంది.
అట్లా అని చెప్పి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుందామంటేనేమో మనకు ఈ అగ్రవర్ణాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు మనం ఎట్లా చదువుకోవాలని నిర్ణయిస్తారో అట్లాగే చదువుకుంటాం కదా మనం. దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలంటారు?
అంటే దీంట్లో ఏంటంటే వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితులు అయితే అటువంటి అంతా ఘోరం లేవు. ఎందుకంటే మంచి రెసిడెన్షియల్స్ వచ్చినాయి, కస్తూర్బా స్కూల్స్ వచ్చినాయి ఆడపిల్లలకి. మళ్ళీ ఇప్పుడు ఇంటర్గ్రేటెడ్ స్కూల్స్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని స్కూల్స్ స్టార్ట్ చేస్తుందట, శాంక్షన్ చేశారు. అయితే చదవడము ఇప్పుడు వాస్తవానికి చూడండి, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే వాళ్ళకు బీఈడి చేసి టెట్ పాస్ అయ్యి డిఎస్సి రాసి క్వాలిఫికేషన్ అయితేనే ఆ ర్యాంకు ద్వారా వాళ్ళకి సీట్ వస్తుంది. మరి అదే ప్రైవేట్ స్కూల్లో వాడు ఇంటర్ డిగ్రీ ఉన్నోడే చెప్తాడు. అంటే వాస్తవానికి ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ కరెక్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పిల్లల్ని తల్లిదండ్రులు కూడా పట్టించుకోవాలి. వచ్చిన తర్వాత వాళ్ళకు ఏం చదివారు ఏం రాస్తున్నా అని చేపించి పిల్లలను పొద్దున్నే లేపి చదువుకోమనడం, హోంవర్క్ రాసుకోమనడం, అవన్నీ మనం డిసిప్లిన్గా మొదటి నుంచి ఎప్పుడైతే చేస్తామో ప్రభుత్వంలో ఉన్నవాడు కూడా ఉద్యోగాలు సంపాదిస్తారు చాలా మంది. అది మనము ప్రైవేటు ఇది అని మనం అనవసరంగా పిల్లలు మనమే డిస్టర్బ్ చేస్తున్నాం.
ఓకే.
మనం వాళ్ళని ఎంకరేజ్ చేసినాం అనుకో, ఏమున్నది ఎవరికైనా అదే 10 చాప్టర్లు ఉంటాయి. వానికి ఏం చేయాలి, అరే రెండో వాడు ఫస్ట్ చాప్టర్ నాకు అప్ప చెప్పాలని చెప్పాలి, భయం ఉంచాలి. నువ్వు చెప్పినావు అనుకో నీకు ఇది కొనిస్తా, నువ్వు అది చేసినావు ఇది కొనిస్తా, నువ్వు ఈ క్లాస్లో పాస్ అయితే పిల్లలకు ఆశ పెట్టాలి, నువ్వు ఇది చేస్తే నీకు ఇది కొనిస్తాడు ఆశ పెడతాడు, దానికోసం అనేది అవుతాడు. వాడు చదివే కదే బుక్, ఇది చదివే కదే బుక్, ఉన్న బుక్కులన్నీ క్వశ్చన్ ఆన్సర్స్ అన్ని కంఠస్థం చేసినాం అనుకో, వాళ్ళకి ఈజీ మెథడ్స్ చెప్పాలి. ఎప్పుడు చదువుకుంటే క్వశ్చన్ ఆన్సర్స్ వస్తాయి. మెడిటేషన్ చేయించాలి పిల్లలకి, ఆ ప్రశ్నయాములు చదువుకోవడానికి జ్ఞాపకం ఉన్న జ్ఞాపక శక్తి పెంచే ప్రయత్నం చేయాలి. ఏం చేస్తే జ్ఞాపకం శక్తి పెరుగుతుంది అనేది పిల్లలకు కల్పించాలి. ఇప్పుడు వాస్తవంగా నేను ఏం చేస్తా అంటే ఏ స్కూళ్ళకి వెళ్ళినా కూడా చాలా మంది జ్ఞాపక శక్తి లేని పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. మా కరాటేలో కొన్ని మూమెంట్స్ ఉంటాయి, కటాస్ మూమెంట్స్ అని కొన్ని, అవి నేర్చుకున్నానికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. లేదా పిల్లలు చెస్ ఆడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, నువ్వు క్యారమ్ బోర్డ్ ఆడు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏదైనా గేమ్ ఆడు, నువ్వు ఆరోగ్యంతో పాటు శారీరకంగా పడుతుంది, మానసికంగా కూడా డెవలప్మెంట్ అవుతాం. ఎందుకంటే ప్రతి గేమ్ లా ఒక టెక్నిక్ ఉంటుంది, ఆ టెక్నిక్ తోనే ఆడితే నాడు గెలుపు కోసం ప్రయత్నం చేస్తాడు. అవన్నీ దాంతో మెమోరీ అనేది పెరుగుతుంది పిల్లలకి.
కానీ ఈ రోజు
ఆ మెమోరీ అనేది మనం ఎప్పుడైతే పిల్లలకు జ్ఞాపక శక్తి పెంచిచ్చి ఆ ఒక టైమింగ్స్ మెయింటైన్ చేయాలి పిల్లలకి. 4 గంటలకని చదువుకోరు, 6 గంటల దాకా చదువుకున్న తర్వాత ఈ టైంలో వాడుకో, ఈ టైంలో తిను, ఈ టైంలో హోంవర్క్ చేసుకో, మనం అవగాహన కల్పిస్తే పిల్లలు ఖచ్చితంగా మంచి విద్యను అభ్యసిస్తారు, ఉన్నత స్థాయికి వెళ్తారు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా మంచి జ్ఞానం సంపాదిస్తే ప్రైవేట్లో కూడా మంచి వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అవుతారు. ఇండస్ట్రీస్లో ఎంతమంది లేరు, డిగ్రీ కూడా అయినోడు కోటీశ్వర్లకు అయిన వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టుకొని ప్రభుత్వ పరంగా ఇప్పుడు లోన్లు వస్తున్నాయి, అన్ని రకాలుగా ఇప్పుడైతే మంచిగా ఉంది. ముందు తరాలు లేకుండా కానీ ఇప్పుడు విద్యాపరంగా కానీ, రిజర్వేషన్స్ కానీ, ఈ బిజినెస్ లోన్స్ కానీ అన్ని రకాలుగా ఇప్పుడైతే బాగుంది. మనం అవగాహన కల్పించాలి, మనము వాళ్ళకు మోటివేషన్ చేసి ధైర్యం తెప్పిస్తే వాళ్ళకు ఆత్మస్థైర్యం అనేది నింపాలి. ఇప్పుడు ఎట్లా అంటే ఓ పిల్లోడు ఈ టేబుల్ మీద కింద దుంకుతాను, మనమే దుంకుతారు కాలు తిరిగిపోతా అంట, వాడు తల్లు పడ్డది కాలు తిరుగుతానండి. ఏ దుంకురా దుంకేం కాదంటే మనకి ధైర్యం తొక్కుతాడు, దుంకిండు అనుకో గింతే కదా అని దుంకుడు ఛార్జ్ ఇస్తాడు. అట్లా మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించి మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఆటోమేటిక్ ఇది అవుతుంది. అంటే ప్రతిదానికి ఆర్థికం అవసరం లేదు, మానసిక స్థైర్యం కూడా అవసరమే, ఆత్మస్థైర్యం కూడా అవసరమే. మన అవగాహన ఉన్న వాళ్ళు వాళ్ళను ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి.
అదే.
ప్రోత్సహించే వాళ్ళు ఉంటేనే ఖచ్చితంగా మనము మన ఆశయాలు ఆశలు అన్నీ కూడా ఒకరు ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు ఉంటేనే మనం అక్కడ దాకా చేరుకోగలుగుతాం, లేకపోతే చేరుకోలేము. ఖచ్చితంగా జీవితంలో ఒక గమ్యం అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫుట్బాల్ గేమ్ ఆడతారు గ్రౌండ్లో, ఆ ఫుట్బాల్ గేమ్కి ఒక ఫోన్ అనేది లేకపోతే వానికి గేమ్ రాదు.
అవును,
ఇక్కడికి అడ్డపడతాడు అక్కడికి. అట్లనే ఒక పోల్ అనేది ఉంటే ఏమైతే వాళ్ళ టార్గెట్ అది, అరే ఇక్కడ చేసి అందుకే గోల్ కొట్టాలి. ఆ గోల్ అనేది లక్ష్యాన్ని మనం చూపించాలి పిల్లలకి, మనకు తెలియదు.
అట్లా మనమే సెట్ చేసుకొని ఈ తరం కష్టపడి వచ్చే తరాన్ని సెట్ చేయాలంట
చేయాలి. ఇప్పుడు నేనేమంటున్నా, మా నాన్న 10th చదివి నన్ను డిగ్రీ చేయించాడు. నేనేమనుకున్నా, అరే నేనే డిగ్రీ చేసినా నా పిల్లల్ని నేనేం చదివించాలి. ఇప్పుడు 10th చదివినా నన్ను డిగ్రీ చేపిస్తే నేను డిగ్రీ చేస్తే చేయరా, ఆ ఆలోచన తెప్పియాలి మన పిల్లలకి. అరే నేను ఖచ్చితంగా పీజీ, డిప్లొమా, బీటెక్, ఎంటెక్ చేపియాలి, గ్రూప్ 1 గ్రూప్ 2 రాపియాలి. గ్రూప్ 1 మనకు వస్తుందా అంటే, గ్రూప్ 1 మనకు వస్తుందా అంటే నువ్వు గ్రూప్ 1కు ప్రిపేర్ గా గ్రూప్ 2 అన్న కొడతావు. నువ్వు గ్రూప్ 2 ఆలోచన పెట్టుకుంటే ఏమైతే నువ్వు గ్రూప్ 4లో పోతావు. గ్రూప్ 1 టార్గెట్ పెట్టుకో, కష్టపడు, కాదని అనకు, దాన్ని నువ్వు చేరుకుంటావు. కొంచెంలో మిస్ అయినా గ్రూప్ 2లో ఉంటావు, గ్రూప్ 2లో ఉంటావు. ఇంకా దానికి రిజర్వేషన్ తోడైంది అనుకో ఇంకా టాప్లో ఉంటావు. ఓపెన్గా చదువులు ఓపెన్గా కొట్లాడాలి, రిజర్వేషన్ కొంచెం తోడైతే ఈజీగా వెళ్ళిపోతుంది లక్ష్యం. నాకు రిజర్వేషన్తోనే సీట్ రావాలంటే కూడా కష్టమే. ఓపెన్ ఆలోచన చదువు చదువుకుంటే రిజర్వేషన్ సీట్ దొరుకుతుంది.
అంటే ఒక రెడ్డి వ్యక్తి ఎలాగైతే తన పరీక్షల్లో ప్రిపేర్ అవుతాడో అట్లా ప్రిపేర్ అయితే కనుక జాబులు ఖచ్చితంగా కొట్టొచ్చు అంటారు. అంటే ఓపెన్ లోనే ట్రై చేయాలా,
ఓపెన్ గా టార్గెట్ పెట్టాలి పిల్లలకి. ఓపెన్ గా టార్గెట్ పెట్టి తల్లిదండ్రుల ప్రోత్సాహము, అక్కడ ఉన్న గురువు కూడా ప్రోత్సహిస్తే వాళ్ళకు ఆత్మస్థైర్యం అనేది వస్తుంది. అరే నీ దగ్గర టాలెంట్ ఉంది, నువ్వు దానికి చేరుకోగలుగుతావు, నాకు తెలుసు అని ఎప్పుడైతే గురువు ప్రోత్సహిస్తాడో ఖచ్చితంగా వానికి నమ్మకం అనేది వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే ఏ మతం వాళ్ళైనా ఏ కులమైనా ఒక దేవుని నమ్ముతారు. నిద్రలో భయపడుతున్నాను, అరే రాత్రి అడిగికి పోతే దయ్యాలు కనిపిస్తున్నాయనో, రాత్రి పడుకున్నాక శబ్దం అవుతున్నది దయ్యం తిరుగుతున్నాను, ఇట్లా అనుకున్న వాళ్ళకి ఏంటంటే నమ్ముకున్న దేవుని తాయిత కనిపించినాం అనుకో, దుర్గామాతదా ఆంజనేయ స్వామిదా దర్గదా ఏదో నమ్ముకున్న దేవుంది తాయిత కట్టుకుంటే ఏమైతే ఆటోమేటిక్ మనిషికి ఏంటంటే అరే నాకు హనుమంతుని తాయిత ఉంది, నాకు దుర్గామాత మెడల బిల్లు ఉంది, నాకేం కాదని ఒక ధైర్యం అనేది వస్తుంది. అట్లా కాన్ఫిడెన్స్ కలపాలి పిల్లలకి. ఏదో ఒక రకంగా అలాగ ధైర్యం చెప్పే ప్రయత్నం చేయాలి, అప్పుడు ఖచ్చితంగా చేరుకుంటారు.
అప్పుడు
ఇప్పుడు నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేకుండే నేనేమనుకున్నా, అరే నేను డిగ్రీ చేస్తే చాలు, కరాటేలో బ్లాక్ బెల్ట్ తీసుకుంటే చాలు అని ఒక నాకు ఉండే ఆశ. అదే ఇది అయిపోయింది. బ్లాక్ బెల్ట్ తీసుకున్నా, డిగ్రీ చేసిన.
అక్కడికి
అంటే లక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటే ఇంకా మీది లక్ష్యం ఉంటే చేరుకుంటుంటేనేమో, నాకు చెప్పేవాళ్ళు లేక
అప్పుడు చెప్పేవాళ్ళు లేరు.
నేనే పెద్ద, మా ఇంట్లో వారు ఎడ్యుకేటెడ్ లేరు, చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు మనం కొంచెం బయట తిరుగుతున్నాం, మనకు కొన్ని తెలిసినా కాబట్టి మన పిల్లలకు చెప్పగలుగుతున్నాం, అరే నువ్వు ఈ చదువు ఇది అవుతావు, ఈ చదువు ఇది అవుతావు అని.
మాకు తెలిసినంతట్లో మీది లవ్ మ్యారేజ్ అని అన్నారు.
అవును,
అది ఎట్లా జరిగింది కొద్దిగా చెప్పగలుగుతారా?
అంటే లవ్ మ్యారేజ్ అంటే మా వాళ్ళు కూడా సిద్దిపేట నుంచి ఇటు వచ్చిన వాళ్ళే, మేము బిక్నూరు నుంచి ఇటు వచ్చిన వాళ్ళం.
ఓకే.
మా నాన్న పెద్దలు వాళ్ళ తాతలు మా పెద్దలందరూ క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అంతా మేమంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్, అన్నీ ఎప్పుడు ఒక దగ్గరనే ఉంటుంటే ఎప్పటికీ.
ఆహా! ఓకే. ఆ! ఓకే.
ఎప్పుడు రావడం పోవడం ఏది అంటే అందరికీ తెలుసు, మేము అంత ఒకటేనే తెలుసు.
ఆ! ఆ!
అట్లేంటంటే వాళ్ళ గురించి నాకు, నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మనస్తత్వాలు కలిసిపోయి ఇక నేను అరే తెలియని వాళ్ళని చేసుకుంటే ఇది జీవితం అంతా, మన జీవితం అంతా అంతమైపోయే వరకు కూడా జంట ఉండేది.
హ్మ్. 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 ఆ!
ఎటువంటి వాళ్ళు దొరుకుతారో బయట వాళ్ళని చేసుకుంటే వీళ్ళ మనస్తత్వం మంచిది, మంచి ప్రేమ గుణం, మంచి వాళ్ళని ఉద్దేశంతో నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
అయినా పెద్దలు ఒప్పుకోలే.
ఆ!
ఒప్పుకోకపోతే ఇక నేను ఇక నాకు మెంటల్గా ఫిక్స్ అయిపోయినా కాబట్టి ఇక నేను గుడిలో వెళ్ళి పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఆ! ఆ!
దాని తర్వాత సంవత్సరం తర్వాత ఇక పెద్దలు వాళ్ళు కూడా కొంచెం మనసులు మార్చుకొని, అరే ఇక మన గురించి వాళ్ళకి తెలుసు, మా భార్య గురించి మా అమ్మ వాళ్ళకి తెలుసు, అరే మంచివాళ్ళే కదా అని ఉద్దేశం అడ్జస్ట్మెంట్ అయిపోయింది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఎప్పుడు ఎక్కడ ఏ బాధలు రాలే. వాళ్ళు కూడా మా పిల్లలకు కూడా అన్ని వాళ్ళే చూడడం చేయడం.
ఆ! హ్మ్.
ఇక మా అమ్మ చనిపోయిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళే మా పిల్లలను చూడడం, ప్రతిదానికి వాళ్ళే ఒక్కనే ఊర్లోనే ఉన్నారు కాబట్టి అన్నిటికీ వాళ్ళే నిలబడి నాకు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక నేను అది అసలు మర్చిపోయినాను.
హ్మ్.
ఇక నాకు కులము వేరేనే నా మనసులో లేదు.
హ్మ్.
అట్లా ప్రేమతో కలిసిపోయి హ్యాపీగా నేను జీవితం గడుపుకున్నా.
హ్మ్.
మంచి పిల్లలు పుట్టారు దేవుని దయ వల్ల.
హ్మ్.
పిల్లలు కూడా మంచిగా విద్యలో మంచిగా పేరు నిలబెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నేనేమనుకున్నా అంటే నా ఆశయం నా లక్ష్యం నేను చేరుకోలేకపోయినా నా ఆశయాన్ని నా పిల్లల ద్వారా చేరుకుంటా అని నా ఆశయాన్ని నా పిల్లల మీద వేసిన.
హ్మ్. హ్మ్.
అరే మీరు ఇది అయితే బాగుంటుందేమో, మీరైతే బాగుంటుందేమో అని వాళ్ళ మీద నేను మోటివేషన్ చేస్తుంటా పిల్లల్ని, మీదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుంది అని.
హ్మ్. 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 ఓకే అన్న. అయితే మీరు మీ కుటుంబం అంతా కూడా ఇట్లాగే సంతోషంగా ఉంటూ మన ముదిరాజుల హక్కుల కొరకు పోరాడుతూ ఇంకా అనేకమైనటువంటి విషయాలు మన ముదిరాజుల కొరకు మీరు ఇంకా రానున్న రోజుల్లో పంచుకోవాలని, ఇంకా చైతన్యం చేసే విధంగా ఈ చదువుల విషయం.
ఇంకోటి ముఖ్య విషయం చెప్పలే, ఇప్పుడు నువ్వు కుటుంబం కోసం అనే జ్ఞాపకం వచ్చింది.
ఓకే.
నేను మొదలు తిరిగినప్పుడు మా ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా అరే ఏంది పిచ్చోని లేక ఎప్పుడు సంఘం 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 అని తిరుగుతావు, ఇల్లు పట్టించుకో ఇల్లు పట్టించుకో అంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మా పాప మెడిసిన్ సీట్ దగ్గరకు వచ్చి కోల్పోయిందో 2 సార్లు, ఒక్కోసారి 5 మార్కులే తక్కువ వచ్చిన సీట్ రాలే, ఇంకోసారి 10 మార్కులు ఏమో తక్కువ వచ్చి సీట్ రాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను క్లాస్మేట్ వేరే చిన్న వర్గాల వాళ్ళు ఉంటారు కదా, బీసీఏ తక్కువ మార్కులు వచ్చిన సీట్ వచ్చింది, తక్కువ ర్యాంక్ వాళ్ళకు, నాకు రాలని చాలా బాధ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు మా పాపలు అన్నారు, పప్ప కొట్లాడేది కరెక్టే, ఇప్పటిదాకా నువ్వు ఏమో అనుకున్నావు, నిజమే వాస్తవమే, ఒకవేళ పప్ప కూడా బీసీఎం అనుకుంటే నాకు ఫస్ట్ టైం సీటు ఫస్ట్ ర్యాంకులో వచ్చేది అని మా పాప అన్నది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అంటే మన పోరాటం ఎప్పుడు వృధా కాదు.
ఆ!
ఆ పోరాట లక్ష్యం అనేది భవిష్యత్తు తరాలు ఖచ్చితంగా దాని ఫలితం పొందినప్పుడు గుర్తిస్తాయి అని నాకు అనిపించింది.
అంతే.
అప్పటికి ఒకటే అనుకున్నా, మనము ఉన్నన్ని రోజులు మనం పోరాటం చేద్దాం, మనకు ఉన్న హక్కుల కోసం పోరాటం చేద్దాం, అది సాధిస్తాం. మనము లేని రోజు కూడా భవిష్యత్తు తరాలు మనను గుర్తించుకోవాలి.
గుర్తుంచుకుంటారు. హ్మ్.
అరే పలానోడికి ఇట్లుండేరా, ఇప్పుడు మంచి చేసినా చెడు చేసినా తరాలు గుర్తిస్తాయి.
హ్మ్.
అరే పలానోడు లంగుండరా, సంఘంకు మోసం చేసాడు, అటు సంఘం తిన్నాడు, పైసలు తిన్నాడు, సంఘంలో వాడుకున్నాడు అని తిడతారు.
అవును. ఆ! హ్మ్.
అదే మంచి చేస్తే మంచి చేస్తారు.
జ్ఞాపకం చేసుకుంటారు.
ఇప్పుడు మహాత్మా జ్యోతిబా పూలేను అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగ నిర్మాత, ఒక జాతీయ జ్యోతిబా పూలేను ఆదర్శంగా తీసుకున్నాడు.
హ్మ్. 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 ఆ!
ఆయన ఒక గురువులాగా ఆదర్శంగా తీసుకుని ఒక గురువులాగా ఇచ్చేసాడు.
అవును. గురువుగా స్వీకరించారు. ఆ!
అంటే మనం కూడా మంచి నడకల మంచి చేస్తే మనం కూడా భవిష్యత్ తరాలు కాసాని జ్ఞానేశ్వరుని చేసిందని నేను కూడా చేద్దామని అనుకున్నప్పుడు అరే కరాటే రమేష్ అలాగా మనం కూడా ఎందుకు చేయవద్దు అని ఆలోచన తెప్పియాలని నా ఉద్దేశం.
హ్మ్. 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 ఆ స్ఫూర్తి నింపాలని మీ ఉద్దేశం.
ప్రతి ఊరికి ఒక నాయకుడు ఉంటే ఖచ్చితంగా మనకు హక్కులు సాధించుకుంటాం, మనకు న్యాయం జరుగుతుంది, ఇక్కడ అన్యాయం కాదు.
హ్మ్. హ్మ్.
మనకు విద్యాపరంగా ఎదుగుతాం, రాజకీయంగా ఎదుగుతాం, ఆర్థికంగా కూడా ఎదుగుతాం, సామాజిక సమానత్వం కూడా మనం సాధిస్తాం.
హ్మ్. ఇన్ని విషయాలు మాతో పంచుకున్నారు. మీరు ఇట్లాగే ఇదే స్ఫూర్తితోటి, ఇదే చలాకితనంతో, ఆయుర ఆరోగ్యాలతోటి ఉంటూ మన ముదిరాజుల కొరకు ఇంకా అనేకమైన ఉద్యమాలు, కొట్లాటలు చేస్తూ మన ముదిరాజులకు రావాల్సిన హక్కులు సాధించేంత వరకు కూడా దేవుడు మిమ్మల్ని ఇంతే యాక్టివ్గా ఉంచాలని మన ముదిరాజ్ మీడియా తరఫున కోరుకుంటున్నామన్నా. Thank you, ధన్యవాదాలు.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జై ముదిరాజ్ మీడియాకి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా ప్రాణం ఉన్నంత వరకు నేను ముదిరాజుల హక్కుల కోసం పోరాటం చేసి ఖచ్చితంగా సాధించి తీరుతా. మనకున్న బీసీ హక్కులు కానీ ఫిషరీస్ హక్కులు కానీ ఈ తొందరలో నెరవేరుతాయని, నెరవేరాలని పెద్దమ్మ తల్లిని కోరుకుంటున్నా. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.